మేము వెళ్ళాం, మేము వెళ్ళే ప్రసక్తి లేదు, మేము వెళ్ళే ప్రసక్తి లేదు, మేము వెళ్ళే ప్రసక్తి లేదు, లేదు. జై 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 జై.
అన్నయ్య
మోసం చేస్తున్నారు, అందరికీ తెలుసు.
చేసిన ఇల్లు పదిహేను కోట్ల రూపాయలు నేను చేసిన
నువ్వెవరు?
చేరింది. అక్కడికి చేరడం వల్ల మేము ఇబ్బంది అవుతున్నాము. ఇన్నాళ్ళు ఏ ఎఫ్ఐఆర్ ఉందో ఏటుందో మేము ఆయన గొడవలు పడుతున్నప్పటికీ మేము ఆయన వాళ్ళ పేరెంట్స్ దగ్గర పలాసలో ఉండడం జరిగింది. ఎలక్షన్ ముందు ఆయన ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ అప్పటి నుండి ఇక్కడే ఆవిడ ఉంటుంది అనేది మేము వింటున్నాము. ఆవిడ ఏంటంటే వీడియోలు తీసి పెట్టడం, చాలా తప్పుడుగా బిహేవ్ చేయడం. ఇప్పటికే ఆవిడకి నాకు తెలిసి రెండు మూడు మ్యారేజెస్ కూడా అయ్యాయి. అలానే ఆవిడ ఇల్లీగల్ అఫైర్సే కాకుండా ఆవిడ వృత్తే అది. చాలా దారుణంగా దాని మీద పబ్బం గడుపుకొని డబ్బులు గడించుకునే తత్వం ఆవిడ. కాబట్టి మేము పిల్లలు మేము కూడా ఇమ్మీడియట్గా అలాంటి పనులు ఇక్కడ చేస్తే మా లైఫ్లు డ్యామేజ్ అవుతాయని ఒక ఆలోచనతోనే పిల్లలు నిన్న వెళ్ళి అక్కడ వాళ్ళ ఫాదర్తో మాట్లాడదామని చెప్పడం జరిగింది. అయినా ఆయన బయటికి రాకుండా లోపల ఉండిపోయి పిల్లలకు రోడ్డు మీద పెట్టడం జరిగిందండి. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో పిల్లలు కానీ నేను కానీ ఆపేది లేదు. ఎందుకంటే ఇది ఆయన సొంతూరు కాదు. ఇది నా ఫాదర్ రాఘారావు గారి నుండి మేము పొలిటికల్గా మా తాత లక్ష్మీపతి దొర గారి నుండి మేము ఇక్కడ రాజకీయాలు చేస్తున్నాము. వందల ఎకరాల ఆస్తులు అమ్ముకొని మేము విలువలతో ఉన్నాము. మా లాంటి ఫ్యామిలీల్లోనే ఇలాంటి డ్యామేజ్ జరిగితే నా పిల్లల భవిష్యత్తు పోద్ది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దీనికి ఒక ఎండ్ పాయింట్ వచ్చినంత వరకు మాత్రం మేము ఆగేది లేదండి.
డబ్బులు మీకు ఒక ఇది ఆవిడేనా?
జడ్డోలు కాదు, అది మీ అన్న కూడా ఇచ్చేది కాదు. నా డబ్బులు మా చెల్లెల దగ్గర నుండి కోటి యాభై లక్షలు తెచ్చి ఐదున్నర ఎకరాలు నా డబ్బులేమమ్మా చెప్ప.
నీ డబ్బులు
డబ్బులు మీరు ఉంచుకొని మీరు కొన్నారంట.
బయటికి పంపండి సార్, బయటికి పంపండి.
నువ్వు బయటకెళ్ళా, మేము బయటకెళ్ళాం, బయటకెళ్ళాం.
బయటికి పంపుతారా లేదు?
మా ఇంటికి ఎవరు వస్తే ఊరుకునే ప్రసక్తి లేదు. నువ్వు బయటకెళ్ళు, నీకు బయటకెళ్ళు, నువ్వు బయటకెళ్ళు.
నీకు ఎనిమిది కోట్ల రూపాయలు విలువ చేసిన ఇల్లు పదిహేను కోట్ల రూపాయలు విలువ చేసిన నీకు నీకు మీరు ఎలాగో మాకు అన్నయ్య అతను అన్ని ఏం చేసుకొని చేసుకో.
నువ్వెవరు? నీ ఇంటికి వస్తాను చూసావా? నీ ఇంటికి వస్తాను చూసావా?
మా అన్నయ్య మా అన్నయ్య ఇల్లు ఇది, మా అన్నయ్య ఇల్లు, నా ఇల్లు, నేను కట్టించాను ఇల్లు ఇది, నేను కట్టించిన ఇల్లు దువ్వాడ శ్రీధర్ ఇది.
మా డబ్బులు మూడు కోట్ల యాభై లక్షలు నా డబ్బులు నువ్వు ఉంచుకున్నావు.
ఎవరేటో తెలుసు నా దగ్గర, నా కాలు పట్టిన రోజులు ఉన్నాయి. దువ్వాడ శ్రీ దువ్వాడ శ్రీధర్ దగ్గర నీ ఇంటికి ఎన్నిసార్లు నా లక్షలు తీసుకున్నావో గుర్తుంచుకో.
సిగ్గు లేదు, సిగ్గు లేదు, సిగ్గు లేదు, సిగ్గు లేదు. ఏ మనుషురా బాబు?
నీకే నీకే ఇచ్చుకోలేదు కదా, నీలాగా మీరు తెలియదు అమ్మ అమ్ముకుపోయారు కదా, ఎవరు అమ్ముకుపోయారు తెలుసు.
మీ బ్యాక్గ్రౌండ్ వల్లే మేం మేం పోయాం, మీ బ్యాక్గ్రౌండ్ వల్లే మేం పోయాం.
మేము ఎప్పుడూ ఒకటే క్వాలిటీ. పలాసలో మా పవర్ అంటే అందరికీ తెలుసు, తెలుసు తెలుసు.
మీ దరిద్రం వల్ల మా బతుకులు పోయాయి.
అందుకే మీరు మీరు ఆడవాళ్ళకు ఉండాల్సిన లక్షణమే లేదు మీకు.
నీ ముందు మగోడికి ఉండవలసిన లక్షణం, నీకుంటే మగోడికి ఉండవలసిన లక్షణం కుటుంబాలకి.
సార్, ఇది నా ఇల్లు సార్. ఇది వాళ్ళకి ఇల్లు వాళ్ళకి ఇచ్చాం, అక్కడ ఉండాలి.
మీ ఇల్లు కాదు, మీ ఇల్లు కాదు, నీ ఇల్లు అయితే తెలుసు.
ఇది పద్ధతికి ఏదో ఉంటే కోర్టులో తేల్చుకోవాలి.
నీది పలాస కాదు.
మా ఇల్లు నా ఇల్లు, నేను కట్టించిన ఇల్లు, టెక్కలి ప్రజలకు అందరికీ తెలుసు.
నీ ఇల్లు కాదు, నీ ఇల్లు కాదు, నీ ఇల్లు కాదు, నీ ఇల్లు కాదు.
దువ్వ ఎండలో ఎండి కట్టించిన ఇల్లు ఇది, నా డబ్బులతో కట్టించిన ఇల్లు ఇది.
నేను చెప్తున్నా కదా సార్, ఇది బాబాయ్ ఇల్లు.
ఇది నేను కట్టించిన ఇల్లు, భగవంతుడి సాక్షి.